ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ విషయంలో కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. జనవరిలోనే ఎనిమిదవ పే కమిషన్కు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నప్పటికీ ప్రస్తుతం జులై నెల వచ్చినప్పటికీ ఇంకా ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం ఇంకా జరగలేదు. ఈ విషయంలో ఇప్పటికీ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు అని చెప్పవచ్చు. అయితే ఈ నోటిఫికేషన్ ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం కోసమే అని అధికార వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇదిలా ఉంటే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు ఆలస్యమైనట్లయితే నూతన వేతన సంఘం సిఫార్సులు జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి అమల్లోకి రావటం అనేది అసాధ్యమవుతుంది. ఎందుకంటే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసిన అనంతరం కనీసం ఎనిమిది నుంచి పది నెలల వరకు అధ్యయనం జరిపే అవకాశాలు ఉన్నాయి. అధ్యయనం అనంతరం ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు కేంద్ర ప్రభుత్వానికి చేరిన అనంతరం అవి అమల్లోకి రావటానికి మరో రెండు నుంచి మూడు నెలల సమయం పడుతుంది. ఇక ఈ లెక్కన చూసినట్లయితే కనీసం ఏడాది సమయం పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆగస్టులోనే ఎనిమిదవ పే కమిషన్ నూతన వేతన సవరణ సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ లెక్కన చూసినట్లయితే ఏడాది సమయం పట్టే అవకాశం అయితే ఉంది. అయితే నూతన కమిషన్ చైర్మన్ నియామకం జూలై నెలలో జరిగే అవకాశం ఉన్నట్లు అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు మాత్రం ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో గట్టిగా పట్టుబడుతున్నారు. ఈసారి మినిమం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై మూడుగా ఉండాలని పట్టుబడుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈసారి అంత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చే అవకాశం లేదని, కనిష్టంగా ఒకటి పాయింట్ తొంభై రెండు వరకు మాత్రమే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉండే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అదే జరిగినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మినిమం వేతనం పద్దెనిమిది వేల నుంచి ముప్పై ఆరు వేల వరకు పెరిగే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు.